Ramanamma Gari Kodi Palav స్టాల్కి అయితే వచ్చేసామండి. అసలు రమణమ్మ అనే పేరు ఎందుకు పెట్టారు, అసలు ఎవరి రమణమ్మ, ఇవన్నీ తెలుసుకుందాం. అక్కడ ఏం వెరైటీస్ ఉన్నాయో కూడా తెలుసుకుందాం. నమస్తే అండి. రమణమ్మ గారి కోడి పలావ్ అని చెప్పి పేరు పెట్టారు, ఎవరా రమణమ్మ గారు?
నేనేనండి రమణమ్మ గారంటే.
మీరేనా? ఓకే. రమణమ్మ గారు, మీ దగ్గర ఏం వెరైటీస్ ఉన్నాయండి?
నాలుగు వందల యాభై చెప్పండి. మా దగ్గర నాటు కోడి పలావ్ ఉంటుంది మేడం గారు, తర్వాత బిర్యానీ ఉంటుంది, సో మటన్ ఉంటుంది, చికెన్ ఉంటుంది, ప్రాన్స్ ఉంటుంది, నాటుకోడి ఉంటుంది, బ్యాంబో ఉంటుంది, కుండ ఉంటుంది, పాటు బిర్యానీ.
ఓ ఓకే.
మేము ఈ మధ్య ఏం చేస్తున్నామంటే మేము మండి స్టైల్ అని మూడు వందల యాభై రూపాయలు తీసుకొని మటను, చికెను, ప్రాన్సు, తర్వాత ఐదు రకాల చికెన్తో మటన్ మండి ఇస్తున్నామండి మూడు వందల యాభై రూపాయలు.
ఓకే.
తర్వాత చికెన్ మండి ఇస్తున్నాం, చికెన్ కాంబోని రెండు వందల రూపాయలతో ఇస్తున్నామండి. పలావ్ ఉంది, బిర్యానీ ఉంది, బ్యాంబో రెండు వందల యాభై, పాట్ అయితే రెండు వందలు, అలాగా అన్నీ ఉంటాయండి మా దగ్గర.
ఓకే. సో ఇక్కడ మనం చూస్తున్నాము అన్ని దగ్గర చికెన్, మటను, ప్రాన్స్ అట్లా ఉన్నాయి కదా. ఇక్కడ కూడా అన్ని వెరైటీస్ ఉన్నాయండి. బట్ ఇక్కడ ఇంకొక స్పెషల్ బిర్యానీ ఉంది, అది నాటుకోడి బిర్యానీ. అండ్ నాటుకోడికి సంబంధించి అన్ని వెరైటీస్ ఇక్కడ ఉన్నాయండి.
కోడి పలావ్,
ఓకే, కోడి పలావ్.
కోడి
సో ఆ వెరైటీస్ కూడా ఇక్కడ ఉన్నాయంట. సో ఎప్పటి వరకు ఉంటాయండి? మీరు ఎప్పటి వరకు, ఎప్పుడు ఓపెన్ చేస్తారు స్టాల్?
ఎనిమిదిన్నర తొమ్మిదింటికి ఓపెన్ చేస్తామండి స్టాల్.
తొమ్మిదింటికి వచ్చేస్తారు మీరు ఇక్కడ. అన్ని మొత్తం రెడీ చేసుకొని వచ్చేస్తారా?
వస్తాము వస్తాము పన్నెండు వరకు
పన్నెండింటి వరకు ఉంటాయి. మొత్తం అంతా అయిపోతుందా మీకు? మిగిలి మిగిలితే ఏమన్నా?
అయిపోతుంది. లేదండి, ఏం మిగిలింది అయిపోతుంది.
ఏం మిగులు. సో రమణమ్మ గారి కోడి పులావ్. సో ఏం టేస్ట్ చేయాలి ఇప్పుడు నేను?
పలావ్ తినండి, టేస్ట్ చేయండి.
పలావ్, ఇది పలావ్, రమణమ్మ గారి కోడి పలావ్ పేరే అది కాబట్టి మనం పలావే టేస్ట్ చేద్దామండి. ఓకే
ఇది నాటుకోడి పలావ్ అండి, బట్ ఇవాళ అయితే లేదు. ఇది నాటుకోడి పలావ్.
ఓకే, నాటుకోడి పలావ్ అండి. అండ్ దాంతోపాటు మనకి అన్ని వెరైటీస్ డిషెస్ అయితే ఉన్నాయి. సో ఇందులో ఏమేమి ఉన్నాయో చెప్తా నేను.
ఎవరిది ఫోర్ హండ్రెడ్ ఎవరిదయ్యా?
ఇక ఇక్కడ చికెన్ లెగ్ పీస్ మనకు ఉంది, and chicken sixty five and chicken curry వేశారు, అండ్ ప్రాన్స్ కర్రీ కూడా ఉందండి, ఎగ్ కర్రీ వేశారు, అండ్ మనకి పలావ్ వేశారు.
అదే ఇది ఫ్రై కర్రీ అండి.
Fry curry, lollipop, gongura chicken,
ఇదేమో లాలీపాప్, ఇది గోంగూర చికెను, ఇదేమో దమ్ము, ఇది ఎగ్ కర్రీ, ఇదేమో prawns curry, ఇది chicken curry.
prawns, okay, chicken curry.
అదండి
Okay, taste చేయాలంటారా? చేసి చెప్పాలా?
చేయాలి కదండి.
సో ఇక్కడ అన్ని వెరైటీస్ దొరుకుతాయండి. కానీ నేను చెప్పాను కదా, బట్ ఇక్కడ ఏంటంటే స్పెషల్ మనకి
అన్నీ మండి స్టైల్ అండి, అన్నీ దొరుకుతాయండి. Mutton, prawns, chicken, pulao, biryani, bamboo, pot అన్నీ దొరుకుతాయండి.
okay నాటుకోడి పలావ్ కావాలంటే మనం రమణమ్మ గారి కోడి పలావ్ స్టాల్కి అయితే వచ్చేయాలండి. ఇక్కడ మాత్రం మనకి నాటుకోడి పలావ్ అయితే అవైలబుల్గా ఉంటుంది. పలావ్లో ప్రాన్స్ కర్రీ నంచుకున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ప్రాన్స్ కర్రీ మాత్రం అదిరిపోయింది, చాలా బాగుంది పలావ్లో.
అంటే ఇంకా నాటుకోడి చాలా చాలా బాగుంటుందండి. మా దగ్గర నాటుకోడి పలావు ఎవరి దగ్గర కూడా ఉండదు. మా దగ్గర మండి స్టైల్ అన్నీ దొరుకుతాయండి.
ఓకే, అండ్ నాకైతే నచ్చింది. అండ్ ఇది చికెన్ పీస్ అంటండి, ఫ్రై చికెన్ పీస్. ఇది కూడా టేస్ట్ చేద్దాం. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉందండి, చాలా బాగుంది. నాకైతే ప్రాన్స్ కర్రీ చాలా బాగా నచ్చింది.
ప్రాన్స్ కూడా మేము పెద్ద పెద్దవే తీసుకొస్తాం.
ఇన్ని వెరైటీస్ అసలు ఎక్కడైనా దొరుకుతాయా అండి మనకి? ఒక్క పలావ్లో మనకి ఎన్ని వెరైటీస్ ఇస్తున్నారో చూడండి. అండ్ రమణ రమణమ్మ గారి కోడి పలావ్ స్టాల్లో అయితే అసలు అన్ని వెరైటీస్ మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి అండ్ రీజనబుల్ ప్రైజెస్లోనే. అండ్ బ్యాంబూ బిర్యానీ అలాగే కుండ బిర్యానీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది. అండ్ పర్టికులర్గా మనకి నాటుకోడి ఎప్పుడైనా తినాలి అని అనుకుంటే కనుక నాటుకోడి పలావ్కి అయితే రమణమ్మ గారి స్టాల్కి వచ్చేసేయండి. సో ప్రస్తుతానికైతే నేను ఇది టేస్ట్ చేసేస్తాను.
సో మాదైతే నాటుకోడి బిగినిస్తానండి. నాటుకోళ్ళు ఒకటి మాది
ఓకే, మీది స్పెషల్ ఇక నాటుకోడి అనమాట.
నాటుకోడి పలావ్.
ఓకే, thank you అండి, thank you so much.